హాయ్ అండి, kakarakaya fry గ్రేవీతో చాలా టేస్టీగా చేదు లేకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒక రకమైన మసాలా మనం ప్రిపేర్ చేసినట్లయితే
kakarakaya fry రుచి అన్నంలో తిన్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఆ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా కాకరకాయల్ని సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా పల్చగా ఉన్నట్లయితే ముక్క టేస్ట్ బాగుంటుంది, మసాలాలన్నీ పట్టి. దీనికోసం ఇప్పుడు మనం ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు రెడీ చేసుకోవాలి. ఒక మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ పైన జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, మన రుచికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసి దోరగా వేయించాలండి. ఇంకొక కళాయిలోకి ఇప్పుడు 100 గ్రాముల నూనె తీసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత ఒక 10-15 వెల్లుల్లిపాయలని సన్నగా ముక్కలు తరుక్కొని వేయించాలండి. ఒక నిమిషం వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు తురుముకొని వేయాలండి. అది కూడా వేగిన తర్వాత ఉప్పు, పసుపు వేసి ఒక నిమిషం పాటు కమ్మని వాసన వచ్చే వరకు వేయించి దాంట్లోకి ఇప్పుడు కాకరకాయలు కట్ చేసుకున్న వేసి ఒక 4-5 నిమిషాల పాటు వేయించాలండి. కాకరకాయలు వేగేలోపు మనము మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందామండి. వేయించుకున్న దినుసులు, అదేవిధంగా దీంట్లోకి కొంచెము బూందీ మనము బయట తీసుకొస్తాం కదా అండి స్వీట్ షాప్లో, ఆ బూందీ ఒక 2-3 స్పూన్లు వేసి మిక్సీ పట్టి పౌడర్ లాగా చేయాలి. ఇప్పుడు కాకరకాయలు ఒక 50% వరకు ఉడికిన తర్వాత ఈ మసాలా పొడి వేయించి మనం లో ఫ్లేమ్లో ఉంచి ఇంకొక 10-15 నిమిషాలు వేయించినట్లయితే చాలా టేస్టీగా ఉండే kakarakaya fry రెడీ అయిపోతుందండి. ఇది మనం ఎంత అన్నం వేసుకున్నా కానీ కలుపుకోవడానికి గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. రుచి కూడా మనకి ఎక్కడా చేదనిపించదండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.